Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక అసెంబ్లీలో కూడా మనకు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది రైతులకు సంబంధించి. ఈ పదిహేను వేల కోట్ల రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా కింద మొదటి విడత ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలని కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో వారికి మనకు ప్రతి రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు సంబంధించి పదిహేను వేల రూపాయలను అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు వానాకాలం సీజన్ అయితే మొదలైంది. ఇక రైతన్నులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి అసెంబ్లీలో ప్రకటించినటువంటి బడ్జెట్లో కూడా మనకు ఒక్కో రైతుకు కూడా మనకు ఏడు వేల మనకు పదిహేను వేల కోట్ల రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఒక్కో రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఇక దీనికి సంబంధించి అర్హుల లిస్టు కూడా విడుదల కాబోతుంది. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా ఈ రైతు భరోసా కింద ఒక్కో రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున జమ అవుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇంకా ఎవరైనా సరే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే ఈ డబ్బులు జమ అవుతాయని కూడా కీలక ప్రకటన జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.